బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుడు అంటే సృష్టికర్త, ఇంకా జ్ఞాన స్వరూపుడు. అయితే బ్రహ్మదేవుడు ఈ సృష్టికి మూలాధారమైన దేవుడు. ఇంకా ఆయన నాలుగు ముఖాలతో ఉండి నాలుగు దిక్కులకు జ్ఞానాన్ని అయితే చూపుతారు. అంతేకాకుండా ఈ నాలుగు ముఖాలు నాలుగు వేదాలను సూచిస్తాయి. అలాగే ఆయన వాహనం హంస. అయితే ఇది వివేకాన్ని ప్రతిబింబిస్తుంది. బ్రహ్మదేవుని భార్య సరస్వతిదేవి. అయితే ఆమె జ్ఞాన, సంగీత అలాగే విద్యల దేవత. అయితే పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు శ్రీహరిలో నుంచి కమలంలో జన్మించారు. ఆయన విశేష గుణాలు ఏమిటంటే సృష్టి శక్తి, సమతా దృష్టి, ఇంకా ధర్మ నియమం స్థాపన. అయితే బ్రహ్మదేవుని ఆరాధన విద్య, జ్ఞానం, పరిశుద్ధ ఆలోచనలకు మార్గం. తరువాతది విష్ణుమూర్తి, రక్షకుడు, సనాతన ధర్మ సంరక్షకుడు. అయితే విష్ణుమూర్తి సృష్టిని రక్షించే పరమాత్మ. అలాగా ఆయన సమస్త జీవరాశిని సంరక్షించే బాధ్యతను తీసుకున్న దేవుడు. అంతేకాకుండా విష్ణువు యొక్క ముఖ్య లక్షణం ధర్మరక్షణ. అంటే అధర్మం పెరిగినప్పుడు అవతారాలు తీసుకొని సనాతన ధర్మాన్ని స్థాపిస్తారు. అయితే ఆయన పది అవతారాల్లో శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, వామనుడు ఇంకా నరసింహుడు వంటి అవతారాలు అత్యంత ప్రఖ్యాతిగాంచాయి. అలాగే విష్ణుమూర్తి శేషశయన మీద విరాజిల్లుతూ క్షీరసాగరంలో విశ్రాంతి తీసుకుంటారు. అయితే ఆయన భార్య లక్ష్మీదేవి ధాన్య, ధన, ఐశ్వర్య ఇంకా శ్రేయస్సుల దేవత. మరియు విష్ణువు వాహనం గరుత్మంతుడు. ఇదైతే శక్తి, వేగం, భక్తిని సూచిస్తుంది. అలాగే ఆయన్ను ఆరాధించడం వలన మన జీవితం అయితే ధర్మ మార్గంలో నడుస్తుంది, ఇంకా రక్షణ కలుగుతుంది, అలాగే ఆత్మకు శాంతి లభిస్తుంది. తరువాత శివుడు, సృష్టి, స్థితి, లయకు ఆధారమైన మహాదేవుడు. అయితే శివుడు అనగా కేవలం లయకారుడు మాత్రమే కాదు, ఆయనే సృష్టికి ఆధారమైన పరమశక్తి, ఇంకా త్రిమూర్తులలో ఒకడు. అలాగే శివుడు కాలానికి అయితే అధిపతి. అంతేకాకుండా ఆయన తాండవం ద్వారానే సృష్టి చక్రం తిరుగుతుంది. అలాగే శివుడు నటరాజుడు, ఇంకా భోలేశంకరుడు, అలాగే మహాకాలుడు, పశుపతినాథుడు వంటి అనేక రూపాల్లో అయితే ఆరాధించబడతారు. అలాగే శివుడు ప్రత్యేకత ఏమిటంటే ఆయన తపస్సు, శాంతం, మార్గదర్శనం ఇంకా ఉగ్రత వీటన్నిటినీ సమపాలల్లో కలిగి ఉన్న ఋషుల దేవుడు. ఇంకా ఆయన దేహంపై పాములు, తలపై గంగాదేవి, అలాగే నుదుటిలో తృతీయ నేత్రం ఉండటం భయంకరమైన శక్తి, జ్ఞానం ఇంకా అజ్ఞానం నాశనాన్ని సూచిస్తుంది. అలాగే ఆయన భార్య పార్వతీదేవి ఆయనకు శక్తి, ఇంకా వాహనం నంది నమ్మకాన్ని, ధైర్యాన్ని సూచిస్తుంది. ఇంకా శివుని ధ్యానం మనసుకు శాంతిని ఇస్తుంది, అలాగే ఆత్మకు జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. తరువాత లక్ష్మీదేవి ఐశ్వర్యానికి, శుభానికి ఇంకా శాంతికి ఆది దేవత. అయితే లక్ష్మీదేవి అనగా కేవలం ధన సంపద మాత్రమే కాదు, ఆమె ధర్మ, శ్రద్ధ, శుభం, విజయం ఇంకా ఐశ్వర్యం ఇంకా శాంతి వీటన్నిటినీ అందించగల శక్తి స్వరూపిణి. అయితే సముద్ర మథనం సమయంలో పద్మంలో ఆవిర్భవించిన ఆమె శ్రీహరి వైభవానికి చిహ్నం. అలాగే ఆమెను అష్టలక్ష్మి రూపాల్లో ఆరాధిస్తారు. అయితే ప్రతి రూపం ఒక విధమైన రూపాన్ని ప్రదర్శిస్తుంది. అయితే అవి ఏమిటంటే ధన, ధైర్య, విద్య, ధాన్య, విజయ, సంతాన, విభవ ఇంకా రాజ్యలక్ష్మిలు. అలాగే విష్ణుమూర్తి పరమశ్రేయస్సు పొందేలా చేయడమే ఆమె ప్రధాన ధర్మం. ఇంకా లక్ష్మీదేవి ఆశీస్సులతో ఇంట్లో ఆనందం, ఐశ్వర్యం ఇంకా శుభ సంపద ప్రవాహిస్తుంది. అయితే శుక్రవారం లక్ష్మీదేవిని ఎక్కువగా పూజిస్తారు. ఇంకా పద్మాలతో అలంకరించబడిన ఆమె వాహనం కుటుంబ జీవితం అలాగే వ్యాపారాల్లో శ్రేయస్సు తీసుకురాకుండా ఉండదు. తరువాత పార్వతీదేవి. ఇంకా ఆమె ఒక శక్తి స్వరూపిణి. అయితే పార్వతీదేవి అనగా శక్తి తత్వం. అంతేకాకుండా ఆమె శివుని అర్ధాంగిని మాత్రమే కాదు, ఇంకా అతని జీవితం కూడా. అతని శక్తి మరియు దక్ష యజ్ఞంలో సతీదేవిగా తనకు తానే అగ్నికి అర్పించిన ఆమె తిరిగి హిమవంతుని కుమార్తెగా పార్వతీదేవిగా జన్మించింది. అలాగే తన ప్రేమను శివుని కోసం నిరంతరం తపస్సు చేసి తిరిగి గెలుచుకుంది. ఇంకా ఆమె అనేక రూపాలలో కనిపిస్తుంది. అవి ఏంటంటే శాంతమయమైన గౌరిగా, ఉగ్రమైన కాళికాదేవిగా, రక్షక స్వరూపిణిగా, దుర్గాదేవిగా కనిపిస్తుంది. ఇంకా ఆమె కారుణ్యం, మాతృతత్వం, ధైర్యంకు ప్రతీక. అలాగే గణేశుడు, కార్తికేయుడు పార్వతీదేవి కుమారులు. అంతేకాకుండా పార్వతీదేవిని ఆరాధించడం ద్వారా మనలో ధైర్యం ఇంకా ఆత్మవిశ్వాసం అలాగే కుటుంబ సౌభాగ్యం అభివృద్ధి చెందుతుంది. ఆమె శక్తితో శివుడే సమస్త సృష్టికి అధికారిగా మారారు. కాబట్టి ఆమెను ఆదిశక్తి అని పిలుస్తారు. తరువాత గణేశుడు విజ్ఞానము, విజయం, విఘ్నాల నివారణకు ప్రతీక. అయితే గణేశుడు ఆరంభానికి ఒక గుర్తు. అందుకే ప్రతి శుభకార్యానికి ఆయన్నే ముందుగా పూజిస్తారు. అలాగే ఆయనకు విఘ్నేశ్వరుడు అంటే విఘ్నాలను తొలగించేవాడు అని కూడా పేరు. అయితే పార్వతీదేవి తన శరీర తపస్సుతో సృష్టించిన గణేశుణ్ణి శివుడు తెలియక శిరశ్ఛేదం అంటే శరీరం నుండి తలను పూర్తిగా వేరు చేయడం చేశారు. ఆ తరువాత ఆయనకు ఏనుగు తలను దానం చేసి అనంత శక్తులతో అయితే అభిషేకించారు. అయితే గణేశుడు బుద్ధి, జ్ఞానం, నైపుణ్యానికి ప్రతీక. అలాగే ఆయన వాహనం మూషికుడు అంటే ఎలుక. ఇది ఆత్మ నియంత్రణకు సూచన. అయితే గణేశుణ్ణి పూజించడం వల్ల కష్టాలు తొలగిపోయి విజయం అందుతుంది మరియు జ్ఞానానికి మార్గం సుగమమవుతుంది. అలాగే ఆయన్ను లంబోదరుడు, గణపతి, వినాయకుడు అనే అనేక పేర్లతో ఆరాధిస్తారు. అయితే శ్రావణ శుక్ల చతుర్థి రోజున జరిగే వినాయక చవితి ఆయన్ను పూజించడానికి ముఖ్యమైన పర్వదినం. ఇంకా తర్వాత సరస్వతీదేవి విద్య, సాంప్రదాయం అలాగే సంగీతానికి మూల స్తంభం. అయితే సరస్వతీదేవి జ్ఞానం, విద్య, కవిత్వం ఇంకా సంగీతానికి మారుపేరు. అంతేకాకుండా ఆమె బ్రహ్మదేవుని మనసులో జన్మించిన శక్తిగా భావించబడుతుంది. అలాగే ఆమె చేతిలో వీణ, ఇంకా మడిలో వేద గ్రంథాలు, అలాగే వాహనంగా హంస. అయితే ఇవన్నీ ప్రజ్ఞ, పరమ జ్ఞానం, పరిశుభ్రతకు సూచనలా ఉన్నాయి. అలాగే సరస్వతీదేవి వాక్సిద్ధిని ప్రసాదించే దేవత. అందుకే విద్యార్థులు ఆమెను వసంత పంచమి అంటే శ్రీ పంచమి నాడు ప్రత్యేకంగా పూజిస్తారు. మరియు ఆమెను పూజించడం వల్ల వాక్చాతుర్యం, విజ్ఞానం అలాగే కళా ప్రవాహం కలుగుతాయి. ఆమె శ్వేత వస్త్రాలు ధరించి శాంతమయ స్వభావంతో కనిపిస్తారు. అంతేకాకుండా ఇది మనస్సు నిర్మలతను సూచిస్తుంది. అయితే సరస్వతీదేవి అనేది కేవలం విద్యకు మాత్రమే కాదు, మన జీవితంలో ఆలోచన, చైతన్యం అలాగే సంస్కృతికి మార్గదర్శక శక్తి. తరువాత హనుమంతుడు భక్తి, బలం ఆత్మ నిగ్రహానికి ప్రతీక. అయితే హనుమంతుడంటే అనంత బలము, అపార భక్తి, అమోఘ బుద్ధికి రూపకల్పన. అంతేకాకుండా ఆయన వాయుదేవుని పుత్రుడు. అందుకే ఆయనకు అపారమైన వేగం, శక్తి, ఇంకా గగనచారిత్వం లభించాయి. అయితే శ్రీరామునిపై ఆయనకు ఉన్న భక్తి అమోఘమైనది. అది స్వార్థరహితమైన ఇంకా పరిపూర్ణమైన భక్తి. మరియు రామాయణంలో సీతామాతను వెతికి తెలుసుకోవడం, ఇంకా లంకను దహించడం, అలాగే సంజీవని ఔషధం తీసుకురావడం వంటి కార్యాలన్నీ ఆయన బలంతో పాటు బుద్ధి, ధైర్యం, చాకచక్యానికి నిదర్శనాలు. అయితే హనుమంతుణ్ణి పూజించడం వల్ల భయం తొలగిపోతుంది, ఇంకా శక్తి, ధైర్యం, విజయాలు లభిస్తాయి. అలాగే ఆయన్ను చిరంజీవిగా పూజిస్తారు. అంటే ఏంటంటే ఈ భూమిపై జీవించి ఉన్న దివ్య శక్తిగా పూజిస్తారు. అలాగే హనుమంతుని భక్తి చూస్తే దేవుడి కంటే భక్తుడే గొప్ప అనిపిస్తుంది. తరువాత శ్రీకృష్ణుడు ప్రేమ, ధర్మం, జ్ఞానం యొక్క జగద్గురువు. అయితే శ్రీకృష్ణుడు ప్రేమ, నీతి, కర్మయోగంకి జీవంగా నిలిచిన అవతారం. విష్ణుమూర్తి ఎనిమిదవ అవతారంగా పుట్టిన శ్రీకృష్ణుడు చిన్నతనంలోనే పుతన వధ, కాళింగుని శమనం, ఇంకా గోవర్ధనగిరి ఎత్తడం వంటి అద్భుతాలతో తన దైవత్వాన్ని చూపారు. అయితే మహాభారతంలో కృష్ణుడు ఒక యోధుడిగా కాదు, ఒక దార్శనికుడిగా ధర్మాన్ని నిలబెట్టే మార్గదర్శిగా నిలిచాడు. అయితే భగవద్గీత రూపంలో ఇచ్చిన బోధాలు మన జీవితానికి అయితే మార్గదర్శనం. ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అనే ఆయన వాక్యం ద్వారా యుగ యుగాన్న ధర్మాన్ని రక్షించే స్వరూపంగా నిలిచాడు. అంతేకాకుండా శ్రీకృష్ణుడి చరిత్రలో లీల, రాజకీయ నైపుణ్యం, ఆత్మజ్ఞానం, ఇంకా ప్రేమ ఇవన్నీ కలిపి ఉన్నాయి. అలాగే ఆయనను భక్తులు బాలకృష్ణుడిగా, ఇంకా రాధాకృష్ణుడిగా, అలాగే పార్థసారథిగా అనేక రూపాల్లో పూజిస్తారు. అయితే కృష్ణుని ఆరాధన మన హృదయాన్ని శుద్ధి చేస్తుంది, అలాగే జీవితానికి లోతైన అర్థం అందిస్తుంది. తరువాత శ్రీరాముడు సత్యం, ధర్మం, అలాగే ఆదర్శ జీవితానికి ప్రతిరూపం. అయితే శ్రీరాముడు వాల్మీకి రామాయణంలో ప్రధాన పాత్ర. అంతేకాకుండా ఆ మహావిష్ణువు ఏడవ అవతారం. ఇంకా ఆయన జీవితం సత్యం, ధర్మం, న్యాయం మరియు త్యాగానికి ఒక గొప్ప ఉదాహరణ. రాజకుమారుడిగా పుట్టి తన తండ్రి మాట కోసం భార్య, సోదరుడితో కలిసి అరణ్యంలో పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేశారు. తరువాత ఇంద్రుడు దేవతల అధిపతి, వర్షదేవుడు. అయితే ఇంద్రుడు హిందూ పురాణాల్లో దేవతల రాజు మరియు స్వర్గలోకాధిపతిగా ప్రసిద్ధుడు. అంతేకాకుండా ఆయనే వర్షాల దాత, మెరుపు, గర్జన, వాయువుల నియంత్రణ చెయ్యగల శక్తివంతుడు. ఇంకా అతని ఆయుధమైతే వజ్రాయుధం. ఇది అతను వృత్రాసురుడిని సంహరించినప్పుడు మహాప్రభావాన్ని పొందింది. మరియు ఇంద్రసభ అనేది స్వర్గంలో ఉన్న దేవతల చర్చ సభగా పేరు పొందింది. ఇంకా అతను అగ్ని, వాయువు, సూర్యుడు, ఇంకా చంద్రుడు మొదలైన దేవతలకు నాయకుడు. అయితే భగవంతుడి అనుగ్రహంతో దేవతలు అసురులపై విజయం సాధించేందుకు ఆయన నేతృత్వం వహిస్తారు. అయితే ఆయనలో అహంకారం, ఇంద్రియ విషయ శక్తి వంటివి కూడా దర్శించబడతాయి. అయితే ఆయన దేవతల రక్షకుడిగా ఇంకా పర్యావరణాన్ని సమతుల్యం చేసే వర్షాన్ని ప్రసాదించే శక్తిగా అయితే ఇంద్రుని ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఎంతో గొప్పది. తరువాత వరుణుడు జలాధిపతి, సత్యధర్మ రక్షకుడు. అయితే వరుణుడు హిందూ ధర్మాల్లో సముద్రాల అధిపతి, ఇంకా జలతత్వానికి దేవత మరియు సత్య ధర్మాలను పర్యవేక్షించే నియంతుడుగా విఖ్యాతుడు. అయితే ఆయనను ఋగ్వేదంలో అత్యంత ప్రాచీన దేవతల్లో ఒకటిగా ప్రశంసించారు. అంతేకాకుండా వరుణుడు కేవలం నీటి దేవత మాత్రమే కాదు, ఆకాశంలోని నక్షత్రాల కదలికలను పర్యవేక్షించే శక్తి, అలాగే రాత్రిని రక్షించే కాపలాదారుడిగా కొలవబడతాడు. అయితే ఆయన న్యాయం పట్ల గాఢమైన కట్టుబాటుతో అధర్మాన్ని చేసేవారిని శిక్షించే శక్తివంతుడు. అలాగే పాసం అనే ఆయుధం ఆయన చేతిలో ఉంటుంది. అయితే ఇది పాపులను బంధించే సంకేతంగా పరిగణించబడుతుంది. ఇంకా ఆయన అనుగ్రహం వల్ల జలాశయాలు పుష్కలంగా ఉండి వృక్షాలు ఇంకా జీవరాశులు బతికేలా ఉంటాయి. అయితే వరుణుణ్ణి ప్రార్థించడం వల్ల సత్య నడవడిక, అలాగే నీతి మార్గంలో జీవనం మరియు శుభ ఫలితాల సాధన జరుగుతుంది. తరువాతది కాళికాదేవి. ఈమె శక్తి స్వరూపిణి, ఇంకా అజేయ అద్భుత శక్తి. అయితే కాళికాదేవి మహాశక్తి యొక్క ఉగ్రరూపం. ఆమెను అసుర సంహారాన్ని ఇంకా కాలాన్ని నియంత్రించే దేవత మరియు మరణం మీద ఆధిపత్యం కలిగిన తల్లిగా పూజిస్తారు. అంతేకాకుండా ఆమె రూపం భయంకరంగా ఉన్నప్పటికీ అంతరార్థంగా చూస్తే తామస గుణాల నివారకురాలు, అలాగే అజ్ఞానాన్ని నశింపచేసే శుద్ధ చైతన్యం. మరియు కాళికాదేవి శ్రీ దుర్గాదేవి యొక్క ఉగ్రరూపం. అలాగే రక్తబీజుడిని సంహరించేందుకు ఆమె ఈ రూపం ధరించింది. ఒకసారి ఆమె శ్మశానాల దేవతగా పేర్కొనబడిన కానీ నిజానికైతే ఆమె మోక్షాన్ని ప్రసాదించే తల్లి. ఆమె నాలుక బయటికి వచ్చి రక్తాన్ని తాగడం ఓ గంభీరమైన సంకేతం. అయితే అది అధర్మాన్ని పూర్తిగా నశింపజేయడానికి సూచిస్తుంది. మరియు ఆమె అర్చన ద్వారా భక్తుల భయాలను పోగొట్టి ఆత్మవిశ్వాసాన్ని అయితే పొందుతారు మరియు అదృశ్యమైన రక్షణ కలుగుతుంది. తరువాత అగ్నిదేవుడు యజ్ఞాగ్ని స్వరూపుడు, అలాగే దేవతల దూత. అయితే అగ్నిదేవుడు హిందూ ధర్మంలో యజ్ఞాల ఆదిశక్తి మరియు దేవతలకు నైవేద్యం తీసుకెళ్లే దూతగా పూజించబడతారు. అయితే ఆయనే వేదకాలం నుంచి ఆవిర్భాగాన్ని స్వీకరించే పవిత్ర జ్యోతి, అలాగే భక్తి మరియు ధర్మానికి దివ్య వాహిక. ఆయన మూడు లోకాల్లో చలనశీలుడు. అలాగే భూమిపై అగ్ని, ఇంకా ఆకాశంలో విద్యుత్, అలాగే పరలోకంలో సూర్యుడి రూపంలో ఉంటారు. అంతేకాకుండా ఋగ్వేదంలో అగ్నికి ప్రత్యేక స్థానం ఉంది. అలాగే ప్రథమ మంత్రమే అగ్నికి అంకితమై ఉంటుంది. ఆయనను పవిత్రత, శక్తి, స్వచ్ఛతకి ప్రతీకగా భావిస్తారు. అయితే ఏదైనా శుభకార్యం, దేవపూజ లేదా హోమం అగ్నిని ఆహ్వానించకుండా ప్రారంభించరు. అలాగే అగ్నిదేవుని అనుగ్రహంతో భక్తులు కర్మఫలాన్ని పొందుతారు మరియు దైవిక అనుగ్రహాన్ని చేరగలుగుతారు. తరువాత రావణాసురుడు శివభక్తుడిగా ప్రసిద్ధి చెందిన విశ్వరూపుడు. అయితే రావణుడు లంకాధిపతిగా, ఇంకా శివుని మహాభక్తుడిగా, అలాగే అత్యద్భుత జ్ఞానంతో కూడిన పండితుడిగా ప్రసిద్ధి చెందాడు. అలాగే వేదాలు, శాస్త్రాలు, సంగీతం ఇంకా ఆయుధ విద్యలన్నిటినీ లోతుగా అర్థం చేసుకున్న అతడు దశముఖుడిగా బలానికి, బుద్ధికి ఇంకా గర్వానికి నిలువెత్తు రూపం. అయితే శివుణ్ణి తృప్తిపరిచేందుకు శివతాండవ స్తోత్రాన్ని సృష్టించారు. అలాగే బ్రహ్మదేవుడి నుండి అమరత్వానికి సమీపమైన వరాలను పొందాడు. అయితే అతని పతనంకి కారణం అతని అహంకారం. అలాగే సీతమ్మను అపహరించడం, ధర్మాన్ని విస్మరించడం ద్వారా తన శక్తిని తప్పుడు దిశగా వినియోగించి నాశనాన్ని మూటకట్టుకున్నాడు. అలాగే రావణుడు శత్రువు మాత్రమే కాదు, ఓ శిక్షణ, ఒక గాథ, ఇంకా ధర్మాన్ని పాఠంగా నేర్పే ఓ పురాణ పాత్ర. అయితే అతని గర్వపాతం మనకు ఏం చెప్తుంది? శక్తికి సరైన దారి తెలియకపోతే అది నాశనం వైపే నడుస్తుంది. తర్వాత కార్తికేయుడు యుద్ధ దేవుడు, శక్తి సంతతిగా పుట్టిన పరాక్రమశాలి. అయితే కార్తికేయుడు లేదా సుబ్రహ్మణ్యుడు శివపార్వతుల కుమారుడు, దేవతల సేనానిగా ప్రసిద్ధి చెందాడు. స్కందుడు ఇంకా కుమారస్వామి అనే పేర్లతో కూడా పిలవబడతారు. అంతేకాకుండా కార్తికేయుడు శక్తిశాలిగా అలాగే అద్భుతమైన యోధుడిగా జన్మించి తారకాసురుడి సంహారం కోసం ఈ భూలోకానికైతే వచ్చారు. ఆ యుద్ధం ధర్మానికి విజయం తీసుకురావడమే కాదు, భగవద్భక్తికి ఫలితం ఇవ్వడం కావడం కూడా విశేషం. ఇంకా అతని ఆయుధం వేలు, అది శక్తి ఆయుధం. అలాగే అతని వాహనం మయూరం, అంటే నెమలి అని అర్థం. ఇవి ధైర్యం, విజయం ఇంకా శాంతికి చిహ్నాలు. మరియు కార్తికేయుడు జ్ఞానానికి, పరాక్రమానికి, నియమానికి ప్రతీక. అయితే భక్తులు ఆయన్ని ఆరాధించేటప్పుడు శత్రువులపై విజయం, ఆత్మబలం ఇంకా విద్యలో గెలుపు కోరుకుంటారు. అలాగే ఆయన ఉపదేశించిన ప్రణవ మంత్రం ఓం సర్వోన్నత సత్యాన్ని సూచిస్తుంది. ఇంకా ఆయన్ను ఆరాధించడం వల్ల మనకు ధైర్యం, తెలివి, అలాగే ఆత్మవిశ్వాసం లభిస్తాయని విశ్వాసం. తరువాత వామనుడు అహంకారాన్ని చెరిపిన మహావిష్ణుని ఐదవ అవతారం. అయితే వామన అవతారం విష్ణుమూర్తి యొక్క ఐదవ అవతారం. ఇదైతే ధర్మాన్ని స్థాపించడానికి తీసుకున్న బలమైన శాంతియుత రూపం. వామనుడు ఒక బలరూపి రాక్షసరాజైన మహాబలిని అహంకారంతోనే గెలవనివ్వకుండా బుద్ధి చాతుర్యంతో అదుపు చేసిన గొప్ప ఉదాహరణ. అంతేకాకుండా వామనుడు బ్రాహ్మణ బాలుడి రూపంలో మహాబలిని దర్శించి మూడు అడుగుల భూమి ఇవ్వమని అర్థించాడు. కానీ మూడు అడుగులతోనే మొదటి అడుగు భూమిని, ఇంకా రెండవ అడుగు ఆకాశాన్ని, అలాగే మూడవ అడుగు వేసేందుకు స్థలం లేకపోయి మహాబలి అయితే తన తలపై అడుగు వేయమని వినయంగా వినిపించాడు. అయితే ఈ సంఘటన ద్వారా వామనుడు మనకు ధర్మం, వినయం, అహంకార నిరోధం అనే విలువలను బోధిస్తాడు. అయితే వామనుడు ధర్మాన్ని రక్షించి మహాబలిని పాతాళానికి పంపించి అక్కడ రాజుగా ఆశీర్వదించాడు. తరువాత తన భక్తునికి కూడా సత్కారం చేసిన దివ్య గుణాన్ని చూపించారు. అలాగే ఇది విష్ణుమూర్తి కరుణ, చాతుర్యం, భక్తి, ప్రేమ యొక్క జీవితం ఉదాహరణ. తరువాత కామదేవుడు ప్రేమ, ఆకర్షణ, మనోవికారాల దేవుడు. అయితే కామదేవుడు భారతీయ దేవతలలో ప్రేమ, ఆకర్షణ, మనోభావాల నియంత్రణకు అధిపతి. ఇంకా ఆయన్ని మనస్సు యొక్క దేవుడు అని పిలుస్తారు. అయితే ఆయన త్రినేత్రుడైన శివుణ్ణి తపస్సు నుండి మేల్కొల్పేందుకు తన ప్రేమ బాణాన్ని ప్రయోగించినప్పుడు శివుని కోపాగ్నిలో అయితే కాలిపోయారు. అయితే అదే సమయంలో ఆయన భార్య రతీదేవి దుఃఖంతో విలపించగా శివుడు కామదేవునికి అన్ని రూపరూపాల్లో పునర్జన్మ కలిగించారు. అయితే ఆ తర్వాత కామదేవుడు ప్రత్యక్షంగా కనిపించకపోయినా అన్ని మనోభావాల ద్వారా సజీవంగా ఉంటూ ప్రేమ, సంకల్పం, సృజనాత్మకత వంటి భావాలకు ప్రేరణ కలిగిస్తాడు. అయితే ఆయనకు పుష్పక బాణం, పుష్పశరాలు, సుగంధాల వాతావరణం వంటి మృదులైన ఆయుధాలు ఉన్నాయి. తరువాత వాయుదేవుడు ప్రాణవాయువు, శక్తి, చలనం యొక్క దేవుడు. అయితే వాయుదేవుడు అంటే మన శరీరంలో శ్వాస రూపంగా ప్రవహించే ప్రాణశక్తి. అయితే ఆయనే ప్రాణవాయువు రూపంలో ప్రతి జీవిలో ఉనికిని కొనసాగించే శక్తి. అంతేకాకుండా వాయుదేవుడు వాయుదేవుడు మాత్రమే కాదు, ఆయనే హనుమంతుడి తండ్రి మరియు భీముని దేవతాత్మక ఆధారము కూడా. అయితే వాయువు అదృశ్యంగా ఉన్నా అతని శక్తి అయితే అపారంగా ఉంటుంది. అలాగే అతడు నిశ్శబ్దంగా ప్రవహించగలడు మరియు తిరుగుబాటు చేసే తుఫానులా మారగలడు. అయితే వాయుదేవుడు ప్రపంచ చలనశీలతకు మూలం, ఇంకా కాలాన్ని చలనంలో ఉంచే తత్వం. ఆయన్ని శుద్ధత, వేగం, ప్రాణశక్తికి ప్రతీకగా భావిస్తారు. అయితే ఆయన ఉనికి లేకపోతే జీవితం అయితే ఆగిపోతుంది. ఇంకా అతనితోనే యోగంలో ప్రాణాయామం ఇంకా శరీర నియంత్రణ మొదలవుతుంది. అయితే వాయుదేవుని ఉపాసన మనకు శక్తిని, ఉత్సాహాన్ని, అంతర్గత స్పష్టతను ప్రసాదిస్తుంది. ఇంకా చివరిది సోమదేవుడు. ఈయన చంద్రశక్తికి ప్రతీక, ఇంకా శాంతి, తేజస్సు, అలాగే అమృతత్వాన్ని ప్రసాదించే దేవుడు. అయితే సోమదేవుడు అంటే చంద్రుడు. అయితే ఆయనే శాంతి, శుభ్రత, తేజస్సు, కళల ప్రభావానికి మూలాధారం. అయితే ఆయన్ను ఋషులు యజ్ఞాల్లో నమస్కరించే ఒక దేవతగా, అలాగే అమృతాన్ని మోసుకెళ్లిన సోమరసానికి ప్రతీకగా భావిస్తారు. మరియు చంద్రుడు మన మనస్సుని ప్రభావితం చేయగల శక్తిమంతుడైన గ్రహదేవత. అయితే ఆయనే జ్ఞానం, సంగీతం, కవిత్వం ఇంకా కళల ప్రపంచంకు అధిపతి. అలాగే ఆయన చల్లదనాన్ని ప్రసాదిస్తాడు, అలాగే మనసును కూడా శాంతింపజేస్తాడు. అయితే సోమదేవుణ్ణి సోమవారం నాడు పూజిస్తే మన మనస్సు అయితే స్థిరపడుతుంది, ఇంకా ఆరోగ్యానికి శుభప్రదంగా ఉంటుంది. అయితే ఆయనే శివుడి జటలపై నిండి ఉండే చంద్రుడు మరియు శివుడి తాపాన్ని సాంత్వనపరిచే శక్తిగా ప్రసిద్ధుడు. అంతేకాకుండా సోముడు కాలచక్రాన్ని సూచించేవాడు. అలాగే ప్రకృతిలో మార్పులు ఇంకా వృద్ధి మరియు పరిపక్వతకు సంకేతం. తరువాత సూర్యుడు జగతికి జీవదాత, అలాగే ప్రకాశానికి మూల సూత్రం. అయితే సూర్యుడు భగవంతుడిగా మాత్రమే కాక ఆయన అయితే జీవానికి మూల ఆధారం. అలాగే ఆయనే దశ దిశలకు వెలుగు పంచే ఆరాధ్య దైవం మరియు అష్టాదిత్యులలో ముఖ్యుడు. అంతేకాకుండా సూర్యుడి కిరణాలే జీవనానికి శక్తి, భూమికి ఉత్పత్తి, అలాగే మనకు ఆరోగ్యానికి మూలం. అలాగే ఆయనని ప్రత్యంశ నారాయణుడు అని పిలుస్తారు. ఎందుకంటే ఇహపర లోకాల్లోనూ కనిపించే దైవ స్వరూపం ఆయనే. అయితే ఆదిత్య హృదయం అనే శ్లోకం ద్వారా ఆయన్ని స్మరించుకుంటే బలాన్ని ఇంకా ధైర్యాన్ని అలాగే ఆరోగ్యాన్ని పొందుతారు. ఇంకా శనీశ్వరుడు, యముడు వంటి దివ్యాలను కూడా ప్రభావితం చేసే శక్తి సూర్యునికి ఉంది. ఆయన ఏడు గుర్రాలపై ప్రయాణించే రథంలో కూర్చుంటూ కాలాన్ని నడిపించే చక్రధారి. అయితే ఆయనే కాలబలం, జీవబలం ఇంకా ప్రకృతికి ప్రాణబలం. తరువాతది యముడు, న్యాయం కాపాడే మరణ ధర్మాది. అయితే యముడు మరణాన్ని నియంత్రించే దేవుడు మాత్రమే కాదు, ధర్మాన్ని తూకం వేసే న్యాయమూర్తి. అలాగే ప్రతి జీవి తన కర్మలకు తగిన ఫలితం పొందాలన్న నియమాన్ని అమలు చేసే దేవత. అంతేకాకుండా ఆయనే ధర్మరాజు. అంత్యకాలంలో మన ఆత్మను స్వీకరించి చిత్తశుద్ధి ఇంకా పాపపుణ్యాలకు తగిన తీర్పు ఇస్తారు. అలాగే యమలోకం అనేది అర్థాన్ని తెలిపే స్థలం. అయితే అక్కడే ఆయన చిత్రగుప్తని సహాయంతో ప్రతి ఒక్కరి కర్మల గ్రంథాన్ని పరిశీలిస్తారు. మరియు భయంకరమైన రూపం కలిగి ఉన్న యముడు మాత్రం భయపడాల్సిన దేవుడు కాదు. కానీ నిజానికి ధర్మాన్ని నమ్మే వారికి రక్షకుడే. అయితే ఆయన్ని స్మరించడం ద్వారా మనం ధర్మపదంలో నడవాలనే జాగృతిని పొందగలం. అయితే మీకు ఏ దేవుడు ఎక్కువ ఇష్టమో కామెంట్ చేయండి.
అలాగే విషయాన్ని మీరు మొదటిసారిగా విన్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.